Hi hello, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యలు పచ్చి మామిడికాయ కర్రీ అనమాట. ఇది నెల్లూరు స్టైల్ అండి. ఇలాగే ప్రిపేర్ చేస్తారు మా అమ్మమ్మ వీళ్ళంతా ఇలాగే చేస్తారనమాట. టేస్ట్ అయితే అదిరిపోద్ది, మీకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది అనమాట. నాన్ వెజ్ కదా, దేంట్లోకైనా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే టేస్ట్ బాగుంటుంది ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే. దాంట్లోనే కట్ చేసుకుని టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమోటాలు కూడా నేను 2 తీసుకున్నాను. టమోటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా మగ్గాలన్నమాట. టమోటాలు బాగా మగ్గితే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి బాగా మగ్గాయి కదా. దాంట్లోనే నీకు ఒక హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నాను. నీట్గా పైన పొక్కు తీసేసి నీట్గా వాష్ చేసేసుకొని వేసాను అనమాట. రొయ్యలు వేసేసుకొని దాంట్లోనే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే పులుసు దీనిలో చింతపండు పులుపు అంటూ ఏమీ పోయలేదు, ఓన్లీ మామిడికాయ ముక్కలే వేసాను అనమాట. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది చింతపండు పులుసు పోస్తారు, మామిడికాయ ముక్కలు తక్కువ వేసి చింతపండు పులుసు పోస్తారు. నేను చింతపండు పులుసు లేకుండా ఓన్లీ మామిడికాయ ముక్కలే వేసాను. వేసేసుకొని కొంచెం పసుపు, కారము, ఉప్పు, అంటే మామిడికాయలు పులుపు ఉంటాయి కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పట్టుద్ది, చూసుకొని వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టేసి, మీడియంలో పెట్టేసి మూత పెట్టేసేయండి. బాగా వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ రొయ్యలు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఉడికించేసి మనం వేసిన మామిడికాయ ముక్కలు కూడా బాగా మగ్గి ఆ పులుపు టేస్ట్ అయితే అదిరిపోద్దండి. చూడండి సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చెప్పలేదు, అంత బాగుంది. ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.